మొత్తం మీద ఈ తల్లి పిల్లలకు ఒక రేటు. చూస్తున్నాం అమ్మ, చూస్తున్నా, చూపిస్తున్నా. ఇది అత్తిలి విలేజ్లోన అమ్మకానికి ఉన్నాయి రెండు తల్లి పిల్లలు. ఇంకోటి అంటే ఆవులు తంతే కానీ ఇట్లా ఇట్లా భయపడతారు కదా, అందుకే ఆయన చూపిస్తున్నాడు. ఎర్ర వీటికేమో 36,000 చెప్తున్నాడు. ఈ తెల్ల ఆ తల్లి పిల్లకు 46,000 చెప్తున్నాడు. అదేమో ఎందుకంటే తెల్లది ఏంటంటే 2 లీటర్లు ఇస్తుందంట. ఇది ఏమో 1 లీటర్న్నర ఇస్తుందంట పూటకు. ఏడా కట్టేసినా మేస్తాయి, ఖచ్చితంగా మంచి పాలు ఇస్తాయి. వీటి పిల్లలు ఇలా చూపిస్తాను మీకు, పిల్లలు ఇలా చూపిస్తా చూడండి. అంటే తెల్లదేమో తెల్లదానికి, ఆ ఎర్రదేమో ఎర్రదానికి. చూడండి, తల్లి పిల్లలు కలిపి చెప్తున్నాడు. రెండు కలిపి తెల్ల వీటికేమో 46, చిన్న వీటికేమో 36 అనుకుంటా. కావాలనుకున్న వాళ్ళు అత్తిలి రండి అన్న, అత్తిలిలో ఉన్నాయి, వికారాబాద్ మండల్. ఇక చూడండి ఎంత బాగున్నాయి. చిన్నదైతే నాకు బాగా నచ్చింది. 36,000 కంటన్న. అంటే ఇది ఒకటి కాదు, తల్లితో పాటు. ఇది తల్లితో పాటు 46,000, ఎందుకంటే 2 లీటర్ల పాలు ఇస్తుందంట పూటకు. ఇంటికి పెంచుకునే బాగుంటాయి అన్న, అసలు ఏమన్నాయి కాబట్టి ఇంటికి పెంచుకునే వాళ్ళకే ఇస్తాడంట ఆయన. ఒకవేళ తనినా గుద్దినా ఇంకేమైనా చేసినా కానీ వాళ్ళ వాపస్ ఇస్తా, వాపస్ తీసుకుంటా అంటుండు. మంచిగా ఉన్నాయన్న. ఇంటి పూర్తికి పెంచుకునే వాళ్ళు ఇప్పుడు లేడీస్ ఇలాగా వీటిని కట్టేయచ్చు, ఆడవారిని ఇలా మంచిగా రాణిస్తాయి. తీసుకోవాలనుకున్న వాళ్ళు మన అత్తెల్లికి రావచ్చు అన్న. వికారాబాద్ మండల్, అత్తిలి గ్రామం అన్న. Thank you.